Telangana లో వరి సాగు పెరగడం, భారీగా దిగుబడి రావడంతో దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఇలాంటి తరుణంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆసక్తికర ట్వీట్ చేశారు. కాళేశ్వరం వల్ల వరి సాగు పెరిగిందన్న బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం పటాపంచలైందన్నారు. కాళేశ్వరంలో భాగమైన మేడిగడ్డ కుంగిందని, నీటి నిల్వ చేసే పరిస్థితి లేదన్నారు C M. National dam safety authority సూచనల ప్రకారం అన్నారం సుందిళ్లలో నీటిని నిల్వ చేయలేదు. కాళేశ్వరంతో సంబంధం లేకుండా రాష్ట్ర ఆవిర్భావం తర్వాత తొలిసారి రికార్డు స్థాయిలో వరి ధాన్యం పండిందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇది తెలంగాణ రైతుల ఘనతగా చెప్పుకొచ్చారు. రైతుల శ్రమ, చెమట, కష్టం ఫలితమే ఇందుకు కారణంగా తెలిపారు. తెలంగాణ రైతు దేశానికి గర్వకారణంగా పేర్కొన్నారు. ఈ ఘనత సాధించిన ప్రతి రైతుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. రైట్, మనం గతంలో కూడా చూసాం ఈ వరి ధాన్యానికి సంబంధించి కొనుగోలుకు సంబంధించి ఏదైతే సీజనల్ ప్రకారం బాయిల్డ్ రైస్ కొనుగోలు చేయం, రా రైస్ కొనుగోలు చేస్తాం. గతంలో ఉన్నటువంటి గత ప్రభుత్వం, గత సీఎం కూడా మేము ఢిల్లీకి తీసుకెళ్లి అక్కడ పారబోస్తాము, రైతులు మేము ఆదుకుంటామని చెప్పున్నారు. దానికి కారణం ఒకే ఒకటి కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద ఆధారపడకుండానే రికార్డు స్థాయిలో ధాన్యం మనకి దిగుబడి వచ్చింది, దానికి కారణం రైతులే అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. సునీల్,
ఎస్, ధాన్యాన్ని పండించడంలో పంజాబ్ ఇప్పటివరకు మొదటి స్థానంలో ఉండింది. కానీ ఈసారి ఈ ఈ సీజన్లో, ప్రధానంగా ఈ ఖరీఫ్ సీజన్లో పంజాబ్ రాష్ట్రాన్ని తలదన్నే విధంగా తెలంగాణ దూసుకుపోయింది. గతంలో ఎన్నడూ లేని విధంగా తెలంగాణలో ఈసారి అత్యధికంగా వరి దిగుబడి అయిందని చెప్పేసి లెక్కలు చెప్తున్నాయి. ఏకంగా అరవై ఆరు పాయింట్ ఏడు ఏడు లక్షల ఎకరాల్లో నూట యాభై మూడు లక్షల టన్నుల వరి ధాన్యం దిగుమతి కానుందని చెప్పేసి అధికారులు అంచనా వేస్తున్నారు. ఆ మేరకు ఇదంతా కూడా కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే ఈ సాగైందని చెప్పేసి గతంలో అంటే బీఆర్ఎస్ చెప్తూ వచ్చింది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం వల్లనే ఆ బీడు భూములన్నీ కూడా సస్యశ్యామలమయ్యాయి, వరి దిగుబడి ఎక్కువైంది అని చెప్పేసి ఇంతకాలం కూడా బీఆర్ఎస్ నేతలు ప్రచారం చేస్తూ వచ్చారు. కానీ అదంతా కాదు, ఆ అంచనాలన్నీ కూడా తప్పు, పటాపంచలు చేస్తూ ఈసారి కాళేశ్వరం నీళ్లు పొలాలకు అందకున్నప్పటికీ ఎక్కువ స్థాయిలో దిగుబడి రావడం చూస్తుంటే ప్రతి ఒక్క రైతు తాను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అని చెప్పేసి ధాన్యం పండించిన రైతులకు సీఎం ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలియజేస్తున్నారు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా మేడిగడ్డ కుంగిపోయింది, ఆ తర్వాత అన్నారం సుందిళ్లలో ఎదురైనటువంటి ఇబ్బందులను చూసాం. ఇక ఎన్డిఎస్ఏ సూచనల మేరకు తాము నీటిని నిల్వ చేయలేదు. ఆ నీటిని నిల్వ చేసి ఒకవేళ నిజంగానే పంట పొలాలకు ఇచ్చుంటే కాళేశ్వరం క్రెడిట్ అని చెప్పేసి ఉండేది. కానీ కాళేశ్వరం నీటిని ఆ ప్రాజెక్టులలో నిల్వ చేయకున్నప్పటికీ అత్యధిక రైతులు ఈసారి వరి ధాన్యాన్ని పండించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి తెలంగాణ రాష్ట్రం దేశంలోనే మొదటి స్థానంలో ధాన్యం ఉత్పత్తిలో మొదటి స్థానాన్ని దక్కించుకుంది అని చెప్పేసి కూడా సీఎం ట్వీట్ చేశారు. సోషల్ మీడియా వేదికగా ఆ ధాన్యం దిగుమతిపై తన అభిప్రాయాలను కూడా పంచుకున్నారు. గత ఏడాది అది చూస్తే అరవై ఐదు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల ఎకరాల్లో నూట నలభై నాలుగు పాయింట్ ఎనిమిది లక్షల టన్నుల ధాన్యం ఉత్పత్తి అయింది. కానీ ఈసారి అరవై ఆరు పాయింట్ ఏడు ఏడు లక్షల ఎకరాల్లో నూట యాభై మూడు లక్షల టన్నుల ధాన్యం దిగుమతి రానుంది అని చెప్పేసి కూడా అధికారిక లెక్కలు చెప్తున్నాయి. దీని దీంతో సీఎం ఇటు రైతులను ఆయన అభినందిస్తున్నారు. ఇక సీఎం చేసినటువంటి ట్వీట్ కూడా ఆసక్తిగా మారింది. బీఆర్ఎస్ని ఉద్దేశిస్తూ ఇంతకాలం ఆ బీఆర్ఎస్ నేతలు కాళేశ్వరం ప్రాజెక్టు మూలంగానే రాష్ట్రంలో ధాన్యం దిగుబడి పెరిగింది అని చెప్పేసి చెప్తూ వస్తున్నారు. కానీ ఈ ఏడాది కాళేశ్వరం నుంచి ఒక ఎకరాకు కూడా నీళ్లు అందకపోయినప్పటికీ రైతులు శ్రమ కోర్చి, చెమట కోర్చి వాళ్ళు కష్టాల అష్ట కష్టాలు పడైనా ఈసారి ధాన్యాన్ని పంపి పం ఇటు పండించారు. అంతేకాకుండా ఈసారి తాము సన్న వడ్లకు కూడా బోనస్ ఇస్తున్నాం, ఆ మేరకే ఎక్కువ మొత్తంలో రైతులు ధాన్యాన్ని సాగు చేశారని చెప్పేసి కూడా సీఎం ట్వీట్లో పేర్కొన్నారు.
సునీల్, ఇక్కడ రెండో పాయింట్ కూడా మనం ఆలోచించుకోవాలి. గతంలో కూడా గత ప్రభుత్వం ఏదైతే రికార్డు స్థాయిలో పంట పండింది, దిగుబడి వచ్చిందని చెప్పినప్పుడు కూడా ప్రభుత్వం కొనుగోలు శక్తి కూడా మనం ఆలోచించుకోవాలి, ఆ స్టోరేజ్ కెపాసిటీ చూసుకోవాలి. ఇప్పటికే గిడ్డంగుల వద్ద మమ్మల్ని కొనుగో అంటే రైతులు పడిగాపులు కాస్తున్నటువంటి సిచ్యువేషన్ గతంలోనూ చూసి ఇప్పుడు చూస్తున్నాం. మరి ఇంత స్థాయిలో దిగుబడి వచ్చినప్పుడు దాని స్టోరేజ్ కానీ రైతుల నుంచి కొనుగోలు చేసే కెపాసిటీ కానీ దాని గురించి ఏ విధంగా చూడొచ్చు?
ఎస్, ఇప్పటికే ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి ప్రభుత్వం స్పీడప్ చేసింది. ఆ మేరకు మంత్రి నుంచి మొదలుకొని సీఎం వరకు కూడా ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నారు. ఎంత ధాన్యం ఇటు కొనుగోలు కేంద్రాలకు వచ్చింది, రోజు కూడా ఎంత కొనుగోలు చేస్తున్నారు, రైతుల అకౌంట్లో డబ్బులు జమ అవుతున్నాయా లేదా అనేది కూడా ఎప్పటికప్పుడు స్పీడప్ చేస్తున్నారు. ప్రతి వారం కూడా జిల్లా స్థాయిలో అధికారులు అంటే కలెక్టర్ ప్రధానంగా దృష్టి సారించి కొనుగోళ్లపై సీరియస్గా కాన్సన్ట్రేట్ చేయాలి అని చెప్పేసి కూడా సీఎం ఆదేశాలు ఇచ్చారు. ఆ మేరకు క్షేత్రస్థాయిలో ఇప్పటికే కొనుగోలు కూడా ప్రారంభమై కొన్ని చోట్ల కొనుగోళ్లకు సంబంధించి ఇబ్బందులు తలెత్తినప్పటికీ ఇదంతా కూడా ఒక లాంగ్ ప్రాసెస్ కాబట్టి పూర్తి స్థాయిలో చివరి గింజ వరకు కూడా ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. రైతులు ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తున్నాయి. అంతేకాకుండా ఈ ఏడాది సన్న ధాన్యం అదేవిధంగా దొడ్డు ధాన్యానికి సంబంధించి వేరు వేరు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు. సన్న వడ్లకు సంబంధించి క్వింటాకి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. ఆ మేరకు గత రెండు రోజులుగా ఎవరైతే సన్న ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాల్లో అమ్మారో ఆ రైతులకు ఆ బోనస్ని కూడా ప్రభుత్వం ఆ రైతుల అకౌంట్లో జమ చేస్తుంది. ఇక ఇటు గోదాములకు సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో ఏ జిల్లాల్లో ఎంత మేరకు ఎన్ని లక్షల ఎన్ని టన్నుల వరకు ధాన్యాన్ని నిల్వ చేయొచ్చు అనేది అధికారులు ఒక అంచనాకు వచ్చారు. మరోవైపు ఈ జనవరి నుంచి కూడా సన్న బియ్యాన్ని రేషన్ షాపుల ద్వారా పేదలకు పంపిణీ చేయాలని చూస్తుంది. కాబట్టి ఇదంతా కూడా ఒక ప్రాసెస్. ఆ ప్రాసెస్లో భాగంగా అధికారులు ఎప్పటికప్పుడు అంచనా వేసుకుని ఇటు నిల్వ ఉంచాల్సినటువంటి ధాన్యం ఎంత, ఆ తర్వాత ఇటు ప్రజా పంపిణీ ద్వారా అంటే రేషన్ షాపుల ద్వారా పేదలకు ఇచ్చేది బియ్యం ఎంత అనేది ఎప్పటికప్పుడు లెక్కలేసుకుని ఆ మేరకు గోదాములను కూడా సిద్ధం చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు ఆశ.
Right Sunil, thanks for the update.